ప్లాస్టిక్ వస్తువులను విడనాడి వెదురు వస్తువులను ప్రోత్సహించాలని నల్గొండ జిల్లా మేదరి సంఘం అధ్యక్షుడు నోముల రవి తెలిపారు. తద్వారా మేదరి కులస్తులకు చేయూత అందించాలని కోరారు. ప్రపంచ వెదురు దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో నల్గొండ జిల్లా మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ వెదురు దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా పర్యావరణ ప్రేమికుడు సురేష్ గుప్తా పర్యావరణ పరిరక్షణపై అవగాహన కలిగించి స్వచ్ఛత కోసం కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా మేదరులు వెదురుతో తయారు చేసిన పలు వస్తువుల ప్రదర్శన పలువురిని విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా మేదరి సంఘం అధ్యక్షుడు నోముల రవి మాట్లాడుతూ ప్లాస్టిక్ వస్తువులను విడనాడి వెదురు వస్తువులను ప్రోత్సహించి తద్వారా మేదరి కులస్తులకు చేయూత అందించాలని కోరారు. వెదురు కొనుగోలు భారం అవుతున్న తరుణంలో ప్రభుత్వం బంజరు భూముల్లో వెదురు సాగు చేసేలా చూడాలని కోరారు. నైపుణ్య శిక్షణ ఇచ్చి వెదురు కొత్త ఉత్పత్తులు తయారు చేసేలా అవకాశం కల్పించాలని కోరారు. అలాగే బ్యాంకు గ్యారంటీ లేకుండా రుణ సౌకర్యం కల్పించాలని, మేదరి కులస్తులకు కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు, బీసీ సంఘం నాయకులు నల్లా సోమమల్లయ్య, సత్యనారాయణ, నల్గొండ జిల్లా మేదరి సంఘం ప్రధాన కార్యదర్శి నోముల నరేందర్, కోశాధికారి నోముల గణేష్, ప్రచార కార్యదర్శి జొర్రిగల రామకృష్ణ, గౌరవాధ్యక్షుడు జొర్రిగల శ్రీనివాస్, కార్యనిర్వాహక అధ్యక్షుడు నోముల వెంకటేశ్వర్లు, నోముల విజయ్, జొర్రిగల రమేష్, శ్రవణ్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జై మేదరి, మేదరుల ఐక్యత, మేదరుల ఐక్యత.
బీసీల ఐక్యత, మేదర్ల ఐక్యత.
ఇచ్చేద్దాం. సో మరి స్వచ్ఛత ఈ సేవ అనేటటువంటి ఆ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం సంబంధించిన నెహ్రూ యువ కేంద్రం పోస్టర్స్ డిజైన్ చేయడం జరిగింది. వాటిని వాళ్ళు ఇప్పుడు ఇనాగ్రేట్ చేస్తున్నారు. జనరల్ గా పోస్టర్ అంటే ఏం చేస్తారు, మళ్ళా దానికి ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టి మెరుపు మెరుపు కవర్ పెట్టి దాన్ని ఇనాగ్రేట్ చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఒక చేనేత, మన పద్మశాలి వేసినటువంటి ఒక చేనేత వస్త్రం ద్వారా దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి ఇటు నుంచి ఇటు పట్టండి, అటు నుంచి అటు పట్టండి, పై నుంచి పైకి పట్టి దాన్ని రిలీజ్ చేయండి. లోపల మాత్రం పట్టుకోండి. ఓపెన్ చేయండి, కంప్లీట్ ఓపెన్ చేయండి. ఈ బట్ట నాకు ఇవ్వండి, అది అటు చూపించండి, తలా ఒకటి పట్టుకోండి. ఓకే ఓకే, అందరు పట్టుకోండి, ఇట్లా తీసుకోండి. ఇంకొక రెండు ఏమో వాళ్ళు కూడా పైన పట్టుకుంటారు పిల్లలు పైకి లేపట్టు.
వరల్డ్ బ్యాంబూ డేగా సెప్టెంబర్ పద్దెనిమిదిని మన వరల్డ్ Bamboo day శుభాకాంక్షలు మన మేదర్లకు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి, పట్టణం వివిధ పట్టణాల నుంచి వచ్చిన మహేంద్రులకు వరల్డ్ బ్యాంబూ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
Thank you madam. ఎండల విద్యార్థుల్ని ర్యాలీగా తీసుకొచ్చి అది తీసుకెళ్ళి మేడం పిల్లల్ని కాదు
విధంగా గవర్నమెంటు మా వెదురుని బంజరు భూములలో, గ్రామాలలో పెంచి అందరికీ వెదురు ఉచితంగా సప్లై చేయాలి.
కాదు మేడం కాదు, తీసుకెళ్ళి. సో మరి ఎండలో విద్యార్థులను ఒక్క నిమిషం మేడం,
మాకు ఇందిరమ్మ ఇల్లు పేద నిరుపేదల మహేంద్రులకు మేదర్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి.
ఒక్క నిమిషం మేడం. ఓకే.
మరియు మాకు ఎలాంటి గ్యారంటీ లేకుండా వెదురు దుకాణాలు వెదురు సప్లై చేయాలి.
సో మా సోదరి మనులు, సో మరి అంత ఇదిగా వచ్చినందుకు, వాళ్ళ ఆప్యాయతకు వచ్చినందుకు కాలేజీకి ఒక వెదురు బుట్టలు వాళ్ళు బహుమానంగా ఇవ్వదలిచారు.
వెదురు నైపుణ్య నైపుణ్యత స్కిల్ డెవలప్మెంట్ కింద కొత్త కొత్త వస్తువులు, వెదురు వస్తువులు తయారీ మన నెదర్లాండ్, త్రిపుర అట్లాంటి స్టేట్లో మన వెదురుతో కొత్త ఉత్పత్తులు తయారు చేస్తున్నారు.
ఇది భారతీయ జీవన విధానం, సంస్కృతి అంటే ఇంటికి వచ్చిన ఎవరిని కూడా ఉత్త చేతులతో పంపించనటువంటి సంస్కారం భారతీయ జీవన విధానం. సో మరి ఈరోజు మా నాయక్ ఫోటో నాయక్ అమ్మ వెనకకు రండి, వెనకకు రండి.
వాటికి గవర్నమెంట్ మాకు ఉచిత శిక్షణ ఇవ్వాలి. దీనికి గవర్నమెంట్ పూర్తిగా సహకరించాలి.
సో ఆ ముగ్గురు వచ్చిన మహిళా మనులకి వాళ్ళు ఒక వెదురు బుట్టలు బహుమానంగా ఇస్తా ఉన్నారు.
మాకు నల్గొండ టౌన్లో కమ్యూనిటీ హాల్ లేదు. దానికి కమ్యూనిటీ హాల్కు సహకరించాలి నల్గొండ మంత్రి మంత్రివర్యులు మరియు మున్సిపల్ చైర్మన్ మాకు ఈ నల్గొండ కమిటీ హాల్కు సహకరించాలని వారిని మరీ మరీ కోరుకుంటాను.
ఒకసారి గట్టిగా అందరం చప్పట్లు ద్వారా ఇది చేసి చేద్దాం. సో మరి thank you madam. So మా వాళ్ళ ఆతిథ్యాన్ని, ఎందుకంటే
జిల్లా కేంద్రంలో మా యొక్క మేదరులందరం కూడా ఐక్యంగా మేము ఇక్కడ మీటింగు ఏర్పాటు చేసుకొని ఈ ప్రపంచంలో వెదురు గురించి ఎన్నో గొప్ప గొప్ప వస్తువులు తయారు చేసుకుంటూ వెదురు ద్వారా మనకు మంచి ఆక్సిజన్ ఇచ్చుకుంటూ మరి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని మరి మన జీవనోపాధి కొరకు ఉపయోగపడుతున్నటువంటి వెదురుని వీళ్ళందరూ కూడా ఈ ప్రపంచంలో అందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పేసి ఈ ప్లాస్టిక్ని తరిమి కొట్టాలి.
okay madam, thank you madam. So ఈ మైక్ని మా గాయకుడు లింగయ్య గారికి హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నాం. ఆయన ఎక్కడ ఏ కార్యక్రమం అయినా వారు వచ్చి అక్కడ పాల్గొని వారికి ఉన్నటువంటి ఆ పాటల ఆ భగవంతుడు ఇచ్చిన స్వరాన్ని అందరికీ వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు.
ఆ బాధ్యత కూడా ప్రభుత్వమే తీసుకోవాలి. ఏ ప్రభుత్వం వచ్చినా మా వెదురు బతుకులు, మా మేదరుల బతుకులు మార మారడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా యొక్క డిమాండ్స్ను కూడా ఎవరు కూడా ఏ ప్రభుత్వాలు కూడా స్వీకరించడం లేదు. ఎందుకంటే మా యొక్క మేదరులు అతి తక్కువ, అంటే రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక కోటి చిల్లర ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వాలు మమ్మల్ని ఎవ్వరు కూడా సరే మాతోటి పనులు తీసుకుంటారు తప్ప మా యొక్క సహకార సహాయ సహకారాలు మాత్రం అందించడం లేదు. తద్వారా మాకు వెదురుని ప్రతి మండలంలో కూడా ఒక్కొక్క మండలంలో వెదురు పెంచుకోవడం కొరకు పది ఎకరాలు ఉన్న చోట పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న చోట ఇరవై ఇరవై ఎకరాలు ఇచ్చుకుంటూ మేము వెదురును పెంపొందించుకోవడం కొరకు మాకు ప్రోత్సహించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
వెదురు అనేది ఒక మనిషికి కావాల్సినటువంటి కూడు, గూడు, గుడ్డ ఈ మూడింటిని కూడా ఇస్తూ ఉన్నది. సో వెదురు ఉత్పత్తులు అనేది ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్గా చాలా దాదాపుగా వెయ్యి రకాల ఉత్పత్తులు మనం ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్గా వెదురు చూస్తూ ఉన్నాం. వెదురు బ్రష్ కావచ్చు, వెదురు బట్టలు కావచ్చు, వెదురు టంగ్ క్లీనర్ కావచ్చు, వెదురు పెన్నులు కావచ్చు, వెదురు కుర్చీలు కావచ్చు. ఏకంగా బెంగళూరులో, కర్ణాటక రాష్ట్రంలో వెదురుతో చేసినటువంటి ఎయిర్పోర్ట్ కూడా కట్టడం జరిగింది. సో కాబట్టి ఈ ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా పెద్ద గడియారం సెంటర్లో మేదరి సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి ఈ వెదురు సంబంధించినటువంటి స్టాల్కి నేను ఒక సామాన్యుడిగా రావడమే కాకుండా సమస్త ప్రజలని, విద్యార్థులని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా దీని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మా సోదరి సోదరి మనులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
వెదురు వల్ల పర్యావరణ కాలుష్యము తగ్గిపోతుంది. అట్లాగే ప్లాస్టిక్ వస్తువులు ఎక్కువైన ఈ రోజుల్లో వెదురుతోని వెదురుని వాడి మన పర్యావరణాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం దీని యొక్క ఉపయోగాలు, దీని యొక్క వల్ల మనకు కలిగే లాభాలను, తర్వాత మనకు కాలుష్య నివారణ కోసమని మేము ప్రతి సంవత్సరం ఇట్లా ఒక్కొక్క కాడ ఒక్కొక్క ఏరియాలో జిల్లాలో ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ మా ఒక్క డిమాండ్ ఏంటంటే సార్, మేము బొంగు మీదనే ఆధారపడి బతుకుతున్నాము. మాకు గవర్నమెంట్ వెదురు ఉచితంగా ఇవ్వాలని మా చిన్న రిక్వెస్టు. తర్వాత అట్లాగే మన ఇంట్లో వాడే ఒక్క వస్తువునైనా మన వెదురుతోని వాడాలని మా రిక్వెస్ట్. అందులో మాకు జీవనోపాధి కలుగుతుంది, మనం పర్యావరణాన్ని కాపాడినట్టుగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను. అందరికీ.